దేశం గర్వించదగ్గ గొప్ప నేతల్లో ఒకరిగా ప్రత్యర్థులు సైతం అంగీకరించి ప్రశంసించే ఒక సమున్నత విద్యావేత్త, ఆర్థిక రంగ అగ్రగణ్యుడు, రాజకీయాల్లో హుందాతనం అంటే ఎలా ఉండాలో చూపించిన నిజమైన నాయకుడు పద్మ విభూషణ్ భారత మాజీ ప్రధాని Manmohan Singh గారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల ప్రాంతంలో ఢిల్లీలో ఉన్న ఎయిమ్స్ మెడికల్ కాలేజీలో చికిత్స పొందుతూ తొంభై రెండేళ్ల వయసులో తుదిశ్వాస విడిచారు. ఈ నేపథ్యంలో అసలు భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏం జరిగింది, Manmohan Singh గారు దేశాన్ని పెను ప్రమాదం నుంచి ఎలా కాపాడారు వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. నైన్టీన్ నైన్టీ వన్ లో ఇండియాకి బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ క్రైసిస్ వచ్చింది. అంటే మన దేశం డైలీ రన్ అవ్వడానికి విదేశాల నుంచి మనం చాలా వస్తువులు ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం, like crude oil, metals, food products, coal, medicines etcetera. అయితే ఇవన్నీ విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్నందుకు ఆ దేశాలకు డబ్బులు కట్టాలి కదా. అలా కట్టడానికి మన దేశం పక్కన పెట్టే డబ్బుని ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అంటారు. అయితే నైన్టీన్ నైన్టీ వన్ నాటికి మన దేశానికి ఈ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అయిపోయాయి. కేవలం మూడు వారాలకు మాత్రమే మన దేశాన్ని నడిపించడానికి అవసరమైన డబ్బు మాత్రమే మన గవర్నమెంట్ దగ్గర ఉంది. దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం అప్పుల్లో మునిగిపోయింది. ఎంతలా అంటే అంతర్జాతీయంగా మన దేశం చేసిన అప్పు మన జీడిపిలో ఫిఫ్టీ త్రీ పర్సెంటేజ్ కు దాటేసింది. ఈ రోజు పాకిస్తాన్, శ్రీలంక ఏ పరిస్థితికి వచ్చేసాయో అంతకంటే దారుణంగా నైన్టీన్ నైన్టీ వన్ లో మన భారతదేశం కూడా World Bank, International Monetary Fund కొన్ని డెవలప్డ్ కంట్రీస్ ముందు అప్పుల కోసం మోకరిల్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే నైన్టీన్ నైన్టీ వన్ లో మన తెలుగువారైన పివి నరసింహారావు గారు మన దేశ ప్రధానమంత్రిగా ఉన్న టైంలో అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ అయిన Manmohan Singh గారు ఈ దారుణమైన పరిస్థితి నుంచి దేశాన్ని బయటకు తీసుకురావడానికి అప్పటి వరకు ఉన్న అన్ని ఎకనామిక్ పాలసీస్ ని మార్చేసి కొన్ని కొత్త ఎకనామిక్ పాలసీస్ ని తీసుకువచ్చారు. ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయాలే మన భారతదేశం భవిష్యత్తుని మార్చింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ రోజు India G D P Russia, France and U K లాంటి డెవలప్డ్ కంట్రీస్ ని దాటుకొని చైనాతో పోటీ పడే స్థాయికి ఎదిగింది అంటే దాని వెనుక నైన్టీన్ నైన్టీ వన్ లో పివి నరసింహారావు గారి గవర్నమెంట్ తీసుకున్న ఎన్నో రెవల్యూషనరీ ఎకనామిక్ పాలసీస్ ఉన్నాయి. దీని కారణంగానే స్వతంత్రం వచ్చిన నలభై సంవత్సరాలు మనం సాధించలేనిది ఈ ఇరవై సంవత్సరాలు సాధించాం. కావాలంటే ఒక్కసారి ఈ డేటాను చూడండి. నైన్టీన్ నైన్టీ వన్ ముందు వరకు మన గ్రోత్ ఎలా ఉంది, నైన్టీన్ నైన్టీ వన్ తర్వాత మన గ్రోత్ ఎలా ఉందో ఈ గ్రాఫ్ ఇండికేట్ చేస్తుంది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటి అంటే అసలు ఇదంతా ఎలా సాధ్యపడింది? నైన్టీన్ నైన్టీ వన్ లో పివి నరసింహారావు గారు, Manmohan Singh గారు మన దేశ ఆర్థిక వ్యవస్థలో చేసిన పెను మార్పులేంటి, అవి మన దేశ అభివృద్ధికి ఎలా తోడ్పడ్డాయో ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. నైన్టీన్ ఎయిటీస్ టైంకి పాకిస్తాన్ అండ్ చైనాతో యుద్ధాలు జరగటం, ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ కారణంగా మన దేశ ఆర్థిక వ్యవస్థ చాలా వరకు కుప్పకూలిపోయింది. మరియు దీనితో పాటు ఇండియా మరికొంత కిందకి పడిపోవడానికి కారణం నైన్టీన్ నైన్టీలో జరిగిన గల్ఫ్ వార్. అంటే నైన్టీన్ నైన్టీలో అమెరికాకి ఇరాక్కి మధ్య యుద్ధం జరిగింది. నైన్టీన్ నైన్టీ టైంకి ఇండియా క్రూడ్ ఆయిల్ కోసం గల్ఫ్ కంట్రీస్ మీదే చాలా ఎక్కువగా ఆధారపడేది. ఈ యుద్ధం కారణంగా ప్రపంచవ్యాప్తంగా క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగిపోయాయి. అప్పటికే మన దేశ ఆర్థిక వ్యవస్థ బాగోలేదు అనుకుంటే క్రూడ్ ఆయిల్ ప్రైస్ పెరిగిపోవడం వలన రెట్టింపు డబ్బు పెట్టి కొనాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. దీని కారణంగానే భారతదేశం దగ్గరున్న ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ విలువ కేవలం రెండు వేల ఐదు వందల కోట్లకు పడిపోయింది. అప్పుడు ఇమీడియట్ గా ఏదో ఒకటి చేయాలి. ఇంత క్రిటికల్ సిచ్యువేషన్ లో ఇక అదే సమయంలో ఎలక్షన్ క్యాంపెయిన్ లో నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ కావాల్సిన రాజీవ్ గాంధీని టెర్రరిస్టులు కాల్చి చంపేశారు. అంటే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఒకవైపు దేశ ఆర్థిక వ్యవస్థ అప్పుల్లో మునిగిపోయి డబ్బులు లేక కొత్త అప్పుల కోసం వెతుకుతుంటే, మరోవైపు దేశానికి సరైన ప్రధానమంత్రి లేక అల్లకల్లోలంగా ఉన్న టైంలో సడన్ గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కు చెందిన పివి నరసింహారావు గారు భారతదేశ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు ఆయన ముందున్న సవాలు ఏంటి అంటే ఇమీడియట్ గా దేశ ఆర్థిక వ్యవస్థని స్టెబిలైజ్ చేయడానికి ఒక ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ కావాలి. అప్పుడు ఆయన తీసుకున్న వ్యక్తే mister Manmohan Singh. Nineteen ninety one లో పివి నరసింహారావు గారు Manmohan Singh ని ఆయన కేబినెట్ లో ఫైనాన్స్ మినిస్టర్ పదవిలో కూర్చోబెట్టారు. అయితే ఆయన Manmohan Singh ని సెలెక్ట్ చేయడానికి కారణం ఏంటి అంటే Manmohan Singh గారు ఫైనాన్స్ మినిస్టర్ అవ్వక ముందు ఇండియన్ ఫైనాన్స్ మినిస్ట్రీకి చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ గా, సెక్రటరీగా మరియు ఆర్బీఐకి గవర్నర్ గా కూడా పనిచేశారు. అందువలన ఆయన ఇండియన్ ఎకనామీ మీద చాలా అంటే చాలా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. ఈ పరిస్థితిని హ్యాండిల్ చేయడానికి ఆయన సరైన వ్యక్తి అని గమనించిన పివి నరసింహారావు గారు Manmohan Singh గారిని ఫైనాన్షియల్ మినిస్టర్ గా పెట్టుకున్నారు. ఇది జరిగిన కొన్ని సంవత్సరాల్లోనే మన దేశ ఆర్థిక వ్యవస్థ కంప్లీట్ గా మారిపోయింది. ఆల్రెడీ గవర్నమెంట్ అప్పులో ఉంది కాబట్టి కొత్తగా అప్పు చేయకుండా సొంతంగా డబ్బు సంపాదించడానికి గవర్నమెంట్ ఒక ప్లాన్ వేసింది. అదేంటంటే మన ఇండియన్ రూపీని డాలర్ ముందు ఒక ట్వంటీ పర్సెంటేజ్ డివాల్యుయేట్ చేసింది. అంటే దాని విలువ తగ్గించిందన్నమాట. For example dollar equal to hundred rupees అయిందనుకుంటే రూపాయి విలువ ట్వంటీ పర్సెంటేజ్ తగ్గిస్తే అప్పుడు ఒక డాలర్ ఈక్వల్ టు నూట ఇరవై రూపాయలకు సమానం అవుతుంది. అంటే డాలర్ ముందు మన రూపాయి విలువ తగ్గిపోతుందన్నమాట. అయితే దీని వలన అడ్వాంటేజ్ ఏంటి అంటే మన దేశం నుంచి విదేశాలకు వెళ్లే ఎక్స్పోర్ట్స్ విపరీతంగా పెరగడం మొదలైంది. ఆ విధంగా మన దేశం నుంచి ఎగుమతులు మొదలయ్యాయి. ఎల్పిజి రిఫార్మ్స్ చేశాక కేవలం కొన్ని ఇంపార్టెంట్ సెక్టర్స్ ను మాత్రమే గవర్నమెంట్ తన కంట్రోల్లో పెట్టుకుని మిగిలిన అన్ని సెక్టర్స్ లో కూడా ప్రైవేట్ కంపెనీస్ కి బిజినెస్ చేసుకోవడానికి అలౌన్స్ చేసింది. ఫైనల్లీ గ్లోబలైజేషన్ లో భాగంగా విదేశాల నుంచి ఇండియాలో పెట్టుబడులు పెట్టాలన్నా, ఫ్యాక్టరీస్ నిర్మించాలన్నా దానికి అడ్డుగా ఉన్న అన్ని చట్టాలని పివి నరసింహారావు గవర్నమెంట్ తొలగించింది. విదేశాలలో ఉన్న వాళ్ళు ఇండియన్ కంపెనీస్ లో ఫిఫ్టీ వన్ పర్సెంటేజ్ వరకు ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా డబ్బులు పెట్టుబడిగా పెట్టొచ్చు. అలాగే ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళ బిజినెస్ ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి గవర్నమెంట్ నుంచి ఎలాంటి అప్రూవల్స్ లేకుండా దానికి అడ్డుగా ఉన్న ఎంఆర్టీపీ చట్టాన్ని Manmohan Singh గారు తొలగించారు. నైన్టీన్ నైన్టీ వన్ ముందు వరకు ఇండియాలో ఏ కంపెనీ పెట్టాలన్నా దానికి గవర్నమెంట్ నుంచి లైసెన్స్ పొందాలి. అయితే ఆ లైసెన్స్ కోసం ఎంతో మంది రాజకీయ నాయకులకి అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితులు ఉండేవి. కానీ నైన్టీన్ నైన్టీ వన్ లో Manmohan Singh గారు ఈ లైసెన్స్ చట్టాన్ని సవరించి ఇండియాలో ఎయిటీ పర్సెంటేజ్ కంపెనీస్ పెట్టుకోవడానికి అసలు లైసెన్సే అవసరం లేకుండా చేశాయి. తుప్పు పట్టిన పాత ఎకనామిక్ పాలసీస్ అన్నింటినీ ఒక్కసారిగా మార్చేసి ఒక కొత్త భారతదేశ నిర్మాణానికి పునాది వేశారు. ఇక దాని రిజల్ట్ ఏంటో చూస్తే అర్థమవుతుంది. ఇప్పటి నుంచి కేవలం రెండు సంవత్సరాలు మన దేశంలో జరిగిన మార్పులేంటో ఇప్పుడు చూద్దాం. నైన్టీన్ నైన్టీ వన్ లో రెండు వేల ఐదు వందల కోట్లతో మూడు వారాలు మాత్రమే దేశాన్ని నడిపించగలం అనుకున్న గవర్నమెంట్ పివి నరసింహరావు, Manmohan Singh గారు తీసుకున్న నిర్ణయాల వలన కేవలం ఒక్క సంవత్సరంలోనే మన ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ రెండు వేల ఐదు వందల కోట్ల నుంచి ముప్పై మూడు వేల కోట్లకు పెరిగింది. మన దేశం నుంచి విదేశాలకు వెళ్లే ఎక్స్పోర్ట్స్ నైన్టీన్ నైన్టీ త్రీ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ డబుల్ అయ్యాయి. కొన్ని వేల కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడులు వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సర్వీస్ సెక్టార్ లో కొన్ని లక్షల ఉద్యోగాలు సృష్టించాయి. ఇక ఎంతో మంది యువతకి ఉపాధి లభించింది. నైన్టీన్ నైన్టీలో one point one percentage growth ఉన్న Indian G D P nineteen ninety three వచ్చేటప్పటికి ఫోర్ పర్సెంటేజ్ కు పెరిగింది. Ford, Toyota, Skoda, Coca Cola, Pepsi, McDonald's, K F C, Samsung, Sony, Nokia, Jet Airways, Kingfisher, Airtel, Idea, Jio, L G, Pizza Hut and Domino's ఇలా ఒకటేంటి కొన్ని వందల కంపెనీలు విదేశాల నుంచి వస్తే కొన్ని వేల కంపెనీలు మన దేశంలోనే పుట్టుకు వచ్చాయి. ఈ కంపెనీలన్నీ ఇండియాలో ఉన్న ఎన్నో రాష్ట్రాల్లో వాళ్ళ ఫ్యాక్టరీస్ మరియు అసెంబ్లింగ్ ప్లాంట్స్ ని ఎస్టాబ్లిష్ చేసి మన దేశంలో ఉన్న ఎంతో మంది యువతకి ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు కల్పించాయి. ఇలా నైన్టీన్ నైన్టీ వన్ లో అప్పుల బావిలో మునిగిపోయి దాదాపు దివాలా తీసే సిచ్యువేషన్ లో ఉన్న భారతదేశం ఈ రోజు ఫ్రాన్స్, రష్యా అండ్ యూకే లాంటి డెవలప్డ్ కంట్రీస్ ని దాటేసి ప్రపంచంలోని ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. Manmohan Singh గారు పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున పాకిస్తాన్లోని చెక్వాలో పంజాబ్ సిక్ ఫ్యామిలీలో జన్మించారు. తండ్రి గురుముఖ్ సింగ్, తల్లి అమృత కౌర్. ఇక Manmohan Singh ఆరేళ్లు ఉన్నప్పుడే తల్లి మరణించడంతో తన తండ్రి సీతావంతి అనే ఆమెను రెండవ పెళ్లి చేసుకోగా వారిద్దరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఆరుగురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు కూడా జన్మించారు. కానీ Manmohan Singh వారందరినీ తోడబుట్టిన తమ్ముడు చెల్లెలాగే చూసుకుంటూ ఉండేవారు. ఇక ఎప్పుడైతే భారతదేశానికి స్వతంత్రం వచ్చి దేశ విభజన జరిగిందో ఆ సమయంలో Manmohan Singh గారు ఫ్యామిలీ పాకిస్తాన్ వదిలి పంజాబ్లోని అమృత్సర్కు వచ్చి స్థిరపడింది. ఇక అలా తండ్రి వ్యవసాయం చేస్తూ కుటుంబానికి ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉండేవారు. ఇక పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సెప్టెంబర్ పద్నాలుగున గురుశరణ్ కౌర్ అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా అమృత్ సింగ్, దమన్ సింగ్, ఉపేంద్ర సింగ్ అనే ముగ్గురు అమ్మాయిలు కూడా జన్మించారు. ఏది ఏమైనా భారతదేశం గర్వించదగ్గ ప్రముఖుల్లో ఒకరిగా ఎన్నో సేవలు అందించిన Manmohan Singh గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.